హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా బట్ కొంచెం యూనిక్ వెరైటీగా యూనిక్ స్టైల్లో ఉండే ఒక రవ్వ రసగుల్లా చేసేసుకుందామండి. చాలా అంటే చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈజీగా చేసేసుకోవచ్చండి. సో పిల్లలు స్వీట్ అని అనగానే ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా చేసేయచ్చు. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కడాయి తీసేసుకొని ఇందులోకి మనం ఒక 1 టేబుల్ స్పూన్ అలా నెయ్యి యాడ్ చేస్తున్నామండి. ఇందులో మనం రవ్వ అనేది మంచిగా ఇలా రోస్ట్ చేసుకుంటాము. సో మీకు ఇంకా కావాలంటే నెయ్యి ఇంకాస్త ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి కాస్త వేడైందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక గ్లాస్ వరకు రవ్వ తీసుకుంటున్నాను. ఇది సుమారుగా నాకు ఒక కప్ తోటి ఈక్వల్ అండి. సో నాకు ఈజీగా ఉంటుందని నేను గ్లాస్ తోటి తీసుకున్నాను. దీన్ని మంచిగా మనం వేయించుకోవాలి. కనీసం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కనీసం ఒక 10 to 15 minutes అయినా మంచి స్మెల్ వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకోండి. మరి హై ఫ్లేమ్లో పెట్టకండి. చూడండి, మనకు ఒక 10 మినిట్స్ అయిపోయాక కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంది. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి. నాకైతే ఎగ్జాక్ట్గా ఈ 1 కప్ రవ్వకి నాకు 10 మినిట్స్ పట్టిందండి. సో ఇప్పుడు దీన్ని సిమ్లోనే ఉంచేసుకొని నేనైతే ఆల్రెడీ పాలు వేడి చేసి పక్కకు పెట్టుకున్నాను. మనం ఏ గ్లాస్ అయితే తీసుకుంటున్నామో లేదా ఏ కప్ తీసుకుంటున్నామో దాంతో 3 కప్పుల వరకు అలా పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను పాలు యాడ్ చేస్తున్నానండి. ఇవి వేడి పాలు. వీటన్నిటిని స్లోగా మంచిగా కలిపేసుకుందామండి. మీ దగ్గర ఒకవేళ పాలు కాస్త తక్కువ ఉన్నాయి అనుకుంటే మాత్రం ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసి 2 గ్లాసెస్ వరకు పాలు యాడ్ చేసుకోండి. అలా అయినా పర్వాలేదు, కానీ పాలతోటి ఏంటంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా మంచిగా కలిపేసుకొని కొంచెం సేపు అలా ఉడకబెడదాము. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి మంచిగా. సో కడాయికి ఏమి అంటకుండా వస్తుంది చూడండి. ఈ టైంలో బంద్ చేసి దీన్ని కాస్త చల్లారనివ్వాలండి. చల్లారాక మనం వీటిని బాల్స్ లాగా చేసుకుందాం. సో ఇప్పుడైతే నేను ఈ స్టేజ్లో ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసాక తర్వాత చూపిస్తాను నేను. చూడండి, మనకి ఇక్కడ రవ్వ అనేది కాస్త చల్లబడిపోయింది. ఇప్పుడు ఇది కొద్ది కొద్దిగా తీసేసుకొని మనం బాల్స్ లాగా చేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోండి. ఇలా మీరు కావాలంటే కాస్త నెయ్యి కూడా చేతులకు రాసుకోవచ్చు. సో ఇలా బాల్స్ లాగా చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాము.
చూడండి, మన లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ఇందులోకి మనం రవ్వ అయితే ఏ కప్ తోటైతే తీసుకున్నామో అదే కప్ తోటి షుగర్ తీసుకోండి. సరికి సరిలాగా 1 కప్ రవ్వ తీసుకుంటే 1 కప్ షుగర్ తీసుకోండి. అలాగే ఇందులోకి 2 కప్స్ వరకు వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఇది కాస్త కరగాలండి. కరిగితే సరిపోతుంది. షుగర్ అనేది మంచిగా కరిగితే సరిపోతుంది. షుగర్ కరిగేలోపు మనం ఇందులోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ అలా ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు డైరెక్ట్ ఇలాచీ వేస్తానుకున్నా వేయొచ్చండి, ఏం పర్వాలేదు. సో చాలా సింపుల్ రెసిపీ అండ్ యూనిక్గా ఉంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనకి ఇక్కడ షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇది మీ సిమ్లో పెట్టేసుకొని మనం ఆల్రెడీ పక్కకు పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదండి, అవన్నీ స్లోగా ఇందులోకి డిప్ చేసుకుందాము. చూస్తున్నారు కదండి, అన్నీ యాడ్ చేసుకున్నాక ఒక 2 నిమిషాల వరకు ఇలా కుక్ చేస్తున్నట్టు ఉంచండి. సిమ్లోనే ఉంచేసేయండి. సో ఇలా ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఇలా ఒక 2 నిమిషాలు అయిపోయాక చూడండి, మనకి షుగర్ సిరప్ అనేది మొత్తం లోపలికి అట్లా వెళ్తూ ఉంటుంది. మీకు ఇలా కాస్త లిక్విడ్ ఉండాలి అని అనుకుంటే ఈ స్టేజ్లోనే బంద్ చేసేసేయండి. బంద్ చేసి మూత పెట్టేసి మంచిగా పక్కకు ఉంచేసేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసేసుకోవచ్చు. లేదు ఇంకాస్త దగ్గరగా ఉండాలి అని అనుకుంటే సిమ్లో పెట్టేసేసి ఉడికిచ్చేసేయండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయే రవ్వ స్వీట్, రవ్వ లడ్డు లాగుంటేది. కానీ ఆన్ స్పాట్లో చేసేసుకోవచ్చు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు అండి. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.